గేదె ఒకటి ఉంది కదా, పెద్ద కొమ్ములు వేసుకొని, సైజ్ అయితే పెద్దదండి ఇది. అయితే దాని పొదుగు కట్టు అది చూడొచ్చు. ఇదైతే నేను సూడి మీద తీసుకొచ్చానండి. అన్న ఇరవై ఐదో తారీఖు అంటే రెండు నెలల క్రితము నాకు ఐదు నాలుగు నుండి ఐదు వస్తుందన్న అని చెప్పాడు. ఇది ఆరు నెలలు కడుపు అయితే ఉంది, సూడితో ఉంది, ప్రెగ్నెంట్. సో ఇది నాకు ఎండాకాలం పాడికి పనికి వస్తుందని చెప్పేసి దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. నాకు ఇది యాభై వేలు పైన, ఎగ్జాక్ట్ రేట్ చెప్పట్లేదండి, యాభై వేలు పైన అయితే దొరికింది. అప్రాక్సిమేట్గా రేట్ ఎంత ఉన్నదో కామెంట్ చేయండి. ఇది ఇప్పుడైతే నేను ఈ వీడియో తీస్తుంది వచ్చేసి నవంబర్లో పంతొమ్మిదో తారీఖు. తీసుకుని కూడా నెలన్నర రెండు నెలలు లెక్క లేకుండా అవుతుంది. సో యాభై చిల్లర అయితే పడింది. ఐదు నెలలు సూడితో వచ్చింది. ఇది కూడా నాకు ఆరు పాలు దాకా ఇచ్చిద్ది. జీవి ఆంజనేయులు వినకొండ ఎమ్మెల్యే వాళ్ళ దొడ్లోది అన్నట్టుగా చెప్పారు. సరే వాళ్ళు ఎన్నన్నా చెప్పని కానీ నాకు నాలుగు నాలుగు అన్నా పిండితో చాలు, ఎండాకాలం టైంలో కొంచెం పాడు ఉంటుందని చెప్పి ఈ గొడ్డునైతే అయితే తీసుకున్నాను. ఈ గొడ్డుకి ఎంత రేటు చెప్ప పెట్టచ్చో మీ ఏరియాలో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ బర్రెని ఇందా మనం మూడో బర్రె అనుకున్నాం కదా, దీన్ని ఒక చోటే తీసుకొచ్చా. ఇంకోటి ఏంటంటే నాకు అదే రేటులో ఒక సంవత్సరం పడ్డదోడనైతే ఇచ్చారండి. ఇది నాకు ఆ పడ్డదోడ ఈ ముండా నేను రెండేళ్ళు మూడేళ్ళు మేపుకున్నా, నాలుగు నాలుగు అన్నా పాలవచ్చులేనా ఆనందంతో సంతోషంతో తీసుకున్నా, పడదోడ వస్తుందిలే అని. ఓకే, thank you అండి, thank you one and all. నాకు ఈ గేదె ఈ గేదె మాకు నర్సరావుపేట టౌను, పల్నాడు జిల్లా, బేతపూడి గ్రామం, మౌలాలి అనే అన్న ఇప్పించాడండి. మంచి గేదెలే అనిపించింది నాకు, చాలా not bad, మంచిగా అనిపించింది. Thank you అండి, thank you viewers of Palle Pasuposhana. Please subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి గేదెల ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.